ఎలిమినేషన్ అవుతారు.
శేఖర్ భాష.
ఎందుకు శేఖర్ భాష అవడం ఏంటి?
ఎలా చెప్తున్నారు మీరు శేఖర్ భాష?
ఎందుకంటే వాళ్ళ ఆవిడి ప్రెగ్నెంట్ ఉంది కదా, సో ఆ సెంటిమెంట్ అవన్నీ గుర్తు రావటం వల్ల మనోడు గేమ్ మీద డౌన్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో కొంచెం సతుకులు పడ్డాడు.
అసలు ఎంటర్‌టైన్‌మెంటే బిగ్ బాస్ శేఖర్ భాష కదా!
అవును, కానీ శేఖర్ భాష బయటకు వస్తున్నాడు.
మరి అలాంటోడు వెళ్ళిపోతే ఎలా?
ఇంకా సీజన్ 8 ఎవరు చూడరు నాకు తెలిసి, అస్సలు చూడరు.
హ్మ్. అదే కదా నేను అడిగాను.
ఎందుకంటే కొంచెం అటు ఇటుగా కామెడీ చేసేది శేఖర్ భాషనే.
హ్మ్.
కానీ చాలా దారుణంగా శేఖర్ భాషని
మీరు అనుకున్నారా శేఖర్ భాష ఇది
ఈ రోజున బయటికి పంపించడం అయితే జరిగింది. చాలా ఇదైతే ఎవరు అనుకోలే, అంటే శేఖర్ భాష బయటకు వస్తాడు వస్తాడు అని. కానీ ఈ రోజున చూసుకుంటే ఓటింగ్ ఎందుకు తక్కువ పడింది, ఎందుకు జనాలు అంటే కామెడీ చేస్తున్నాడు కదా, చిన్న చిన్న జోకులు మీకు నచ్చట్లేదా? అలా జోకులు చేసే వాళ్ళు ఎవరున్నారు హౌస్లో? ఎవరైనా ఒకళ్ళు చూపించండి. గట్టిగా అరిచేసి కత్తిలా ఇళ్ళ మీదలు పడిపోయి పిచ్చుకుక్కలు కరిచినట్టుగా ఎగురుతున్నారు, వాళ్ళకేమో ఓటింగ్ వేస్తారా? అదే మంచిగా మాట్లాడుతూ చేస్తున్న వాళ్ళేమో బయటికి పంపిస్తారా? అంటే ఇది న్యాయమా? ఇది చెప్పండి మీకు. జనాలు అసలే ఏదో చూస్తున్నారులే అని సీజన్ 8 అని పెట్టారు.
కాదు, మీరు ఇప్పుడు సీజన్ 8లో శేఖర్ భాష కాకుండా మీరైతే ఎవరిని అనుకున్నారు?
నిఖిల్ అనుకున్నాను నేను.
నిఖిల్ని అనుకున్నారు. ఇప్పుడు శేఖర్ భాష అని కన్ఫర్మ్ ఎలా చేస్తున్నారు మీరు?
శేఖర్ భాష అని డిక్లేర్ అయిపోయాడు, ఆల్రెడీ అయిపోయాడు.
అయిపోయాడా?
ఇది చాలా దారుణం అంటున్నా నేను.
హ్మ్. చాలా దారుణం.
ఎందుకంటే యాక్చువల్గా ఎంతమందిని అడిగినా సరే శేఖర్ భాష ఉంటే ఇంకొంచెం బాగుంది, ఇంకొంచెం మంచి కామెడీ చేస్తే బాగుందని అడుగుతున్నారు.
హ్మ్. అవును.
అలాంటి శేఖర్ భాష ఈ రోజున బయటకు వచ్చేస్తే బిగ్ బాస్ 8 ఎవరు చూస్తాడు?
ఎవడో చూడ్డు. ఆ కుళ్ళు జోకులు ఎవడేస్తాడు?
నువ్వు ఎన్ని ఆఫర్లు పెట్టు, ఎన్ని గిఫ్ట్లు ఇవ్వు, ఎవడైనా చూస్తాడా బిగ్ బాస్ 8? ఎవడో చూడ్డు. ఫామ్ కొంచెం కొంచెం ఏదైనా ఉంది అంటే శేఖర్ భాష వల్ల ఉంది. అలాంటి శేఖర్ భాషని ఈ రోజు నువ్వు బయటికి పంపిస్తున్నావు అంటే ఇంకా బిగ్ బాస్ వెళ్ళి తిప్పలా పడేసుకో, ఎవడో చూడ్డు,
అంతే కదా!
విపి జాన్ బొకాడి అనుకుంటా.
అంతే, ఇంకెవడో చూడ్డు, వేస్ట్.
కాదు మరి వైల్డ్ కార్డ్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
ఇంకా నేను మళ్ళీ కార్డు ద్వారా మళ్ళీ శేఖర్ భాష అనే లోపలికి వస్తే is a better, కొంచెం ఫామ్ వస్తుంది అని నేను అనుకుంటున్నా.
ఆ! హ్మ్.
కాకుండా ఎవరినో మళ్ళీ పాత వాళ్ళని సీజన్ 7 ఎవరో ఒకరిని తీసుకుంటే
ఎవరైతే బావుంటది? శేఖర్ భాష కాకుండా, మళ్ళీ శేఖర్ భాష కాకుండా ఎవరైతే బావుంటది?
ఉండగా గయ్యాలి కంప బిందె బిందె,
ఎవరు?
పూర్తి చెప్పినంత వరకు కాదు.
ఆ!
ఆ బిందెని తీసుకుంటే కొంచెం మళ్ళీ అయిపోతుంది అనుకుంటున్నా, రిపీట్.
హ్మ్. ఆ!
కానీ శేఖర్ భాషనే ఉండాలనుకుంటున్నా నేనైతే.
హ్మ్.
ఆ తీయటం అన్నది చాలా దారుణం. ఇది ఆ ఓటింగ్ అసలు ఫాలో అవుతున్నారా లేదా అన్నది నాకు క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది.
హ్మ్.
ఎందుకంటే అన్నీ కూడా లైవ్ ఎట్టింగ్ అయితే జరుగుతుంది అక్కడ. లైవ్ పెట్టినప్పుడు కూడా అక్కడ ఏం జరుగుతుందో ఆటోమేటిక్గా కట్ అయిపోయి లైవ్ అయితే అవుతుంది. సో ప్రతిదీ కూడా వీళ్ళు ఓటింగ్ అయితే ఫాలో అవ్వట్లా నాగార్జున గారు, ఇదంతా ఫేకు.
హ్మ్. హ్మ్. అంతా ఆయన నిర్ణయాలేనా?
అక్కడ ఏం జరుగుతుందో అక్కడ ముందు ఫాము కరెక్ట్గా మనిషి మీద ఒక 10 మంది మాట్లాడేటప్పటికి శేఖర్ భాష బాగా ఆడుతున్నాడు, చిల్ జోకులు బాగా వేస్తున్నాడు అనేటప్పటికి వాళ్ళ బయటికి పంపించేస్తున్నాడు.
నిర్ణయం అయిందేలే సినిమా.
మొన్నటిదాకా మొన్న బెజవాడ బేబక్క అరే కొంచెం బాగానే అయిపో ఆడుతుందిలే అనే గ్యాప్ లో బయటికి పంపించారు.
హ్మ్. అదే గ్యాస్ కుక్కర్ విషయంతో.
ఆ కుక్కర్ విజిల్ రాకపోతే బయటికి పంపించడం ఏంటంటే అసలు చిల్లి కాకపోతే ఇది.
చాలా.
ఆ నాగార్జున గారు పురుగు తిరుగుతుందా ఏంది మైండ్లో నాకు అర్థం కావట్లా. నిజంగా ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కావట్లా. అన్ని కూలిపోతున్నాయని ఈయన కూడా శత్రుగా పడ్డాడు అనిపిస్తుంది నాకైతే నిజంగా.
ఆ,
అసలు బిగ్ బాస్ 8 అసలు ఏంటి రియాలిటీ షో?
ఉమ్, ఉమ్,
ఏం రియాలిటీ షో బ్రో, నాకేం అర్థం కావట్లేదు. నాగార్జున గారు నువ్వు ఒక హీరో, ఒక మంచి ఆటగాడివి, అలాంటిది ఒక బిగ్ బాస్ హౌస్ లో నువ్వు ఇలా చేస్తుంటే ఎవడన్నా నమ్ముతాడా?
ఉమ్. రియల్ గా అయితే లేదంటారు. ఉమ్. ఏ ఆటగాడు?
రేపొద్దున ఒక సినిమా తీస్తావు, ఎవడన్నా వచ్చి చూస్తాడా? అంత ఫేక్ అయిపోతున్నావు నువ్వు. ఎందుకు అయిపోతున్నావు? వయసు ఎక్కువ అయిపోయిందని నువ్వు ఫేక్ అయిపోతున్నావా?
బిగ్ అదే అదే అది కాదు, రియల్టీ రియల్టీ రీల్లో టీ తాగుతారు.
ఏదైనా పెట్టుకొని 100 అన్నా పెట్టుకొని ఏదన్నా చూడాలి అంటే శేఖర్ భాష is back వస్తే బిగ్ బాస్ సీజన్ 8 చూస్తారు, లేదంటే ఎవడో చూడ్డు, తీసుకెళ్లి పక్కన దిప్పుతారు.
ఉమ్.
ఫోన్లో డేటా బొక్క కరెంట్ బొక్క అని వెళ్ళిపోతారు, అంతే. ఇది జస్ట్ it.
ఇదేనా జరిగేది ఫైనల్ గా?
ఫైనల్గా ఇదే జరిగిద్ది. మీరు కామెంట్స్ కూడా కింద చూసుకోండి. శేఖర్ భాషకి ఓటు వేస్తున్నా సరే ఓటు వెళ్తలేదు బ్రో.
ఫైనల్గా ఈ సీజన్ కోసం.
సీజన్ 8లో పక్కాగా చెప్తున్నా, శేఖర్ భాష is back రావాలి, లేదంటే అన్నపూర్ణ స్టూడియో మూసుకోండి, మూసుకోండి అంతే.
ఓకే ఓకే, ఇంకో.